శివానందలహరి నమస్కారాలు చేసుకుంటూ సివిఆర్ ప్రేక్షకులకు నమస్తుభ్యం నమస్కారాలు. కరోమి తత్పూజాం సపది సుఖదో మే భవ విభో విధిత్వం విష్ణుత్వం దిశసి ఖలు తస్యా ఫలమితి. పునశ్చ త్వాం దృష్టం దివి భువి వహన్ పక్షి మృగతా మదృష్ట్వా తత్తే తత్తే కథం కతపుహ సహే శంకర విభో. ఓ పరమాత్మ, ఓ శివయ్య, ఎలాంటి వారంటే మీరు చాలా గొప్పవారు. ఓ పరమశివ, ఆది దంపతులైనటువంటి ఆ పరమేశ్వరునికి నమస్కారాలు చేసుకుంటూ కరోమి, నేను మీ యొక్క పూజను చేస్తుంటాను, మీ యొక్క సత్కారాలు, మీ యొక్క సేవను చేస్తుంటాను. మరియు ఓ భవ విభవ, నా యొక్క కార్యక్రమాలను చేసినటువంటి నాథులు మీరే. విధి ప్రకారంగా ఏవైతే ఉంటాయో ఆ విధిని అనుసరించి నేను చేస్తూనే ఉంటాను. విష్ణుత్వం శివత్వం, విష్ణుత్వం శివస్తు, విష్ణుత్వం శివత్వం, విష్ణు యొక్క విష్ణు వారి యొక్క విష్ణు యొక్క శివత్వం శివుని యొక్క. ఏ పూజ అయినా కానివ్వండి, విధిని ఏ ప్రకారంగా అయితే నడుస్తుందో ఆ ప్రకారంగా మీ పూజ మీ సేవా కార్యక్రమాలు చేస్తూనే ఉంటాను. దానికి తగినటువంటి ఫలితం కూడా మీరు ఇస్తూ ఉంటారు. ఓ శివయ్య, శివతత్వం అనేది, విష్ణుతత్వం అనేది మనం పూజ అన్నటువంటి విషయానికి మనం ఇక్కడ మీ యొక్క పూజ అన్నటువంటి విషయానికి మనం ఏం చెప్తుందంటే కృతజ్ఞతతో పరమాత్ముని యొక్క జ్ఞాపకాలు, పరమాత్ముని యొక్క సేవ, పరమాత్ముని యొక్క తత్వాన్ని తెలుసుకున్నటువంటిదే పూజ. శివతత్వం అన్నారు అంటే శివుని యొక్క ఆచారం ఏంటి అంటే విభూతిని పెట్టుకోవడం, రెండోది రుద్రాక్షమాలను వేసుకోవడం, మూడోది ఓం నమ శివాయ అన్నటువంటి నామాన్ని జపించడం. దానితో సహా శివాలయాల్లో తప్పకుండా జలాభిషేకం చేయడం, ఒక చెంబెడు నీళ్లు ఆ స్వామివారికి సమర్పించినట్లయితే ఎన్ని దుఃఖాలున్నా కానివ్వండి, ఎన్ని సమస్యలున్నా కానివ్వండి, ఆ వెళ్ళిపోతాయి. ఆ పరమాత్ముడు మన కృప చూపుతాడు. అది విష్ణుత్వం, శివత్వం. శివతత్వం అంటే కేవలం నామాన్ని జపిస్తూ, ఆ శివనామాన్ని జపిస్తూ ఓం నమ శివాయ అన్నటువంటి మహామంత్రాన్ని మరీ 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 జీవితం అంతే కూడా ఉదయం నుంచి ఓం శివాయ నమః. ఏది చేసినా కానివ్వండి, ఏది అయినా కానివ్వండి, శివయ్యే.
ఆ శివయ్య నన్ను నాపైన దయ చూపినటువంటి వాడు అన్నటువంటి కృతజ్ఞతతో ఎవరైతే జీవితాన్ని అంకితం చేస్తారో అదే పూజ. పూజ అన్నటువంటి విషయానికి మనం ఏదో ఏదో తెచ్చి స్వామివారికి అర్పించడం కాదు. పూజ అనేది జ్ఞాపకాలతో కృతజ్ఞత పూర్వకంగా అన్నీ కూడా స్వామివారి ఇచ్చినటువంటిదే, నాది ఏమీ లేదు. అందుకే స్వామివారికి ప్రియాతి ప్రియమైనటువంటి కేవలం మాత్రమే శివతత్వం ఏం నేర్పిస్తుందంటే మనకు పూజా కార్యక్రమాలు ఏం నేర్పిస్తుంటే భక్తి అన్నటువంటి మనస్సుతో, స్వచ్ఛమైనటువంటి మనస్సుతో, ఈ మనస్సు అన్నటువంటి జలముతో ఆ స్వామివారికి అభిషేకం చేయడమే పూజ. అది కృతజ్ఞతతో. అనగా ప్రతిదీ కూడా పరమాత్ముడు ఇచ్చినటువంటిదే. నా సంసారము, నా కుటుంబము, నా భార్య, పిల్లలు అన్నీ కూడా ఆ పరమాత్మునికి సంబంధించినటువంటి. ఓ శివయ్య, నా జీవితమే ఒక పూజగా నీకు సమర్పించాను, ఓ పూజగా నీకు అర్పించాను అన్నటువంటి తత్పూజ మీ యొక్క పూజ అన్నటువంటి ఇదండి. అనగా కేవలం మాత్రం ఏదో ఒక గంట, ఓ 15 నిమిషాలు చేసి మనం జీవితాలను అక్కడే ఇక్కడ ఏదో ఏదో చపలమైనటువంటి చంచలమైనటువంటి బుద్ధితో తిరగడం కాదు. మరి ఏంటిది? ఎప్పటి కూడా హరినామ సంకీర్తన, ప్రభు యొక్క నామాన్ని జ్ఞాపకం చేయడం, చేసుకోవడం, అది పూజ. అనగా మన మనస్సులో ఏమనుకోవాలంటే ఏది ఉన్నా కానివ్వండి అది నాది కాదు, ఇది నీది. నా అన్నటువంటి దాంట్లో అనేకమైనటువంటి కొట్లాటలు, అనేకమైనటువంటి కల్మషాలు, అనేకమైనటువంటి కష్టాలకు లోనవుతాం. నా మనస్సులో అలా అనుకోవాలి కానివ్వండి, అది నాది, ఇది నాది, అది నాది, ఎన్ని దినాలు అయినటువంటిది ఉంటుంది, ఇది నాది కానే కాదు. అందుకే శివయ్య ఎక్కడున్నాడు? ఎక్కడ శ్మశానాల్లో ఉన్నాడు. ఇది నాది నాది అంటూ కేవలం మాత్రం తన జీవితాన్ని అంతే కూడా పాడు చేసుకున్నాడు. నాది నాది అంటూ తన జీవితాన్ని అంతే కూడా వ్యర్థం చేసుకున్నాడు అంటూ అక్కడ తన యొక్క శ్మశానములో వచ్చినటువంటి వ్యక్తి యొక్క జనన మరణ లెక్కలు చూసి అక్కడ చూస్తాడట శివ.
అనే అక్కడ పూజ చేసినటువంటి వ్యక్తి ఎలా ఉన్నాడు, గొప్పవాడా, ఎలాంటి వాడు, కనీసము రామ రామ అన్నటువంటి నామాన్ని జపించాడా, నేనే అయితే ఎలాగైతే పంపానో ఇతనికి ఆ విషయాన్ని తెలుసుకుంటూ తన జీవితాన్ని సక్రమమైన మార్గంలో నడిపించాడా, అక్కడ చూస్తారు. అందుకే ఓ శివయ్య, నీ యొక్క పూజ చేసినట్లయితే నాకు సుఖము లభిస్తుంది, నాకు ఫలం లభిస్తుంది. ఇది వాస్తవం, ఇది సత్యం. నాకు ఆనందపరమైనటువంటి జీవితాన్ని గడిపిస్తావు, ఇది సత్యం. అంటే మనస్సు నిర్మలముగా ఉండి దాని మనస్సును కేవలం పరమాత్ముని వైపు ఉండడం అంటే అతడు సుఖపరమైనటువంటి ఆనందపరమైనటువంటి జీవితాలను గడిపినటువంటి వాడై ఉంటాడు. నాది నాదు అంటూ ఏమైతాడో అతడు పశువుతో సమానంగా జీవించడానికి. చూడండి, ధనాని భూమో భార్యగృహ ధనాని భూమో పశుపశ్చ గోష్ఠే భార్యగృహ ద్వారే జనశ్మశానే దేహశ్చితాయ పరలోక గమ్యాను అన్నారు ఉన్నటువంటి మహర్షులు. మన కర్మ ఏంటిదంటే ఈ దేహం అనేది ఇక్కడ వరకే ఉండిపోతుంది, దేహం అనేది ఒక బూడిదిగా మారిపోతుంది. కానీ మన ఎంబడి వచ్చినటువంటి కేవలం మాత్రమే కర్మ మాత్రమే వస్తుంది, మంచి విషయాలు మాత్రమే వస్తుంది. ఫలానా వ్యక్తి మంచివాడా చెడ్డవాడా ఎలాంటి వ్యక్తి అన్నటువంటి విషయాన్ని అతని యొక్క శవం పోతుంటే అక్కడ జ్ఞాపకం చేస్తూ ఉంటారు, గొప్పవాడు, ఓహో ఫలానా వ్యక్తి గొప్పవాడు, ఫలానా వ్యక్తి ఇతడు ఏంటిది సామాన్యమైనటువంటి కుటుంబంలో పుట్టాడు, కానీ వంటి భగవత్ కార్యక్రమాల్లో తన జీవితాన్ని గడిపాడు, భగవత్ కార్యక్రమాల్లో ఉన్నాడు, తన జీవితం అంతా కూడా పూజా రూపంలో సమర్పించాడు. అప్పుడే సుఖపరమైనటువంటి జీవితం ఏర్పడుతుంది. ఎప్పుడైతే ఇలా విధంగా అనుకుంటారో అలాంటి వారికి ఎలాంటి రోగాలు రావు. నాది నాది అన్నట్టు దాంట్లోనే రోగాలు వస్తాయి. విధిత్వం విష్ణుత్వం అన్నటువంటిది ఇది శివయ్య తత్వం అయితే, విధి ప్రకారంగా ఏదైతే విష్ణుత్వం ఏదైతే ఉందో, ఏదైతే కానివ్వండి తత్వం ఏదైతే ఉంది, సంసారాన్ని పరిపాలించేవాడు, ఈ సృష్టిని నడిపించేటటువంటి వాడు శివ విష్ణు స్వరూపం అయితే, ఆ విష్ణు స్వరూపం కూడా ఏంటిదంటే మనం ఎక్కడైతే దేవాలయాలకు వెళ్ళిన తర్వాత అక్కడ ఆ స్వామివారిని కొల్చడం, ఆ స్వామివారిని స్వచ్ఛమైనటువంటి మనస్సుతో ప్రార్థన చేయడం, అది విష్ణుత్వం. విష్ణు యొక్క అందుకే శివాయ విష్ణు రూపాయ విష్ణు రూపాయ శివాయ నమో నమః అన్నారు. శివతత్వం విష్ణుతత్వం రెండూ కూడా ఒకటే.
రెండూ కూడా ఒకటే, భేదాలు ఉండొచ్చు. విష్ణు సహస్రనామం ఉండొచ్చు, శివనామ సహస్రనామం ఉండొచ్చు, కానివ్వండి పరమాత్ముడు మాత్రమే ఒక్కడిగా ఉన్నాడు కదా. ఎలాగైతే ఒక జలం ఉందండి, ఆ జలం విష్ణువుకు కావాల్సిందే, శివునికి కావాల్సిందే, ఏ దేవునికైనా కావాల్సిందే. ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి మానవులకు కూడా జలం కావాల్సిందే. అలాంటిది తత్వం అంతే కూడా ఒకటే. రాత్రి ఉంది, రాత్రి ప్రతి వారికి కూడా కావాలి కదా. అలాగనే పగలు ఉంది, పగలు అందరికి కూడా కావాలి కదా. సూర్యుడు ఉన్నాడు, అందరికి కూడా కావాలి కదా. చంద్రుడు ఉన్నాడు, చంద్రుడు అందరికి కూడా కావాలి కదా. అనగా చెప్పే తాత్పర్యం ఏంటంటే సుఖము, దుఃఖము, ఆనందము ఏవైతే ఉన్నాయో అన్నీ కావాల్సి వస్తుంది. కానివ్వండి, విష్ణుతత్వం భాగవతం, మనం భాగవతము 7 దినాలు విన్నారనుకోండి, అతడికి పరీక్షిత్తు మహారాజు ఏం చేశాడు అక్కడ? పరీక్షిత్తు మహారాజు తనకి ఏదైతే శాపం వచ్చిందో 7 రోజులకు నేను కాలసర్పమై తనకు తప్పకుండా తనకి ప్రాణం తీసుకుంటానన్నటువంటి విషయాన్ని చెప్పారు. అక్కడ శాపం ఉంది. ఆ 7 రోజుల్లో ఏం చేశాడు? మహాభాగవతాన్ని విన్నాడు, కృష్ణుని యొక్క చరిత్ర విన్నాడు, భక్తుల యొక్క చరిత్రను విన్నాడు. ఆ 7వ రోజు తప్పకుండా అతని యొక్క ప్రాణం పోయింది. ఇది విష్ణుతత్వం, ఇది శివతత్వం. శివతత్వమైనా కానివ్వండి, విష్ణుతత్వమైనా కానివ్వండి, ఏదైనా కానివ్వండి, మానవునికి సక్రమమైనటువంటి మార్గాలు నడిపించడానికి ఈ రెండు కూడా ఉపయోగపడతాయి. మనం విష్ణుతత్వం అంటే గోపాలుని యొక్క దేవాలయానికి వెళ్తున్నాం, విఠలేశ్వరుని వారి యొక్క దేవాలయానికి వెళ్తున్నాం అనుకోండి. పాండురంగ విఠలేశ్వరుడు అన్నా కానీ శ్రీకృష్ణుడే, శ్రీకృష్ణుడు అన్నా కానీ విష్ణువే, విష్ణు అంటే కూడా విఠలేశ్వరుడే, వెంకటేశ్వర స్వామి అంటే కూడా విష్ణువు, విష్ణు అంటే వెంకటేశ్వర స్వామి. విశ్వం విష్ణు వషట్కారం, విశ్వమంతా కూడా వ్యాపింపబడినటువంటి వాడు విష్ణు. అంటే ఈ ప్రపంచమంతా కూడా వ్యాపింపబడినటువంటి వాడు మనకు భగవద్గీతలో విశ్వరూప దర్శనంలో మనకు ఆయన సాక్షాత్కరిస్తాడు. ఈ ప్రపంచమంతా కూడా నేను ఆవరింపబడినటువంటి వాడిని. కావున ప్రజలారా, భక్తులారా, నన్ను చూసి మీరందరూ కూడా ఈ ప్రపంచంలో పరమాత్ముడు ఉన్నాడు కాబట్టి పరమాత్ముడు ఉన్నటువంటి మనస్సులో స్థిరమైనటువంటి ధైర్యాన్ని తీసుకొని ఆ హరినామ సంకీర్తను స్మరిస్తూ జీవితాలను గడపండి అన్నటువంటి విషయం చెప్పారు. విష్ణుతత్వం అంటే ఇదే. అనగా విశ్వం విష్ణు వషట్కారం, ఈ ప్రపంచమంతా కూడా విశ్వమయమైనటువంటి విష్ణునామం.
సాక్షాత్తు విష్ణు ఈ ప్రపంచమంతా కూడా వ్యాపింపబడినటువంటి వాడు. జల చల జల స్థల నభములకు ఆధీనమైనటువంటి వాడు విష్ణుతత్వం. అనగా ఎలాంటి వాడైనా కానివ్వండి, పండితుడైనా కానివ్వండి, పామరుడైనటువంటి వాడు కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, విష్ణుతత్వాన్ని తీసుకున్నటువంటి వాడే అవుతాడు. ఏదో తిలకం పెట్టుకున్నంత కాదు. అంటే ఆ యొక్క తత్వాన్ని తెలుసుకొని భగవద్గీతలో ఉన్నటువంటి విషయాలను చేసుకొని, అసలు మానవుడు అంటే ఎవరండి? మమ వర్తాను వర్తంతే మానవ అన్నాడు భగవంతుడు. అంటే నేను చేసినటువంటి సక్రమమైనటువంటి ఏవైతే పనులు ఉన్నాయో ఆ పనులను మీరు కూడా చెయ్యండి, అతడే మానవుడు అన్నాడు. ఇది విష్ణుతత్వం. దినసి కలుతస్య ఫలమితి, అలాంటి ఏ తత్వమైనా కానివ్వండి ఫలాలను ఇచ్చినటువంటి వాడు కేవలము విష్ణువైనా కానివ్వండి, శివుడైనా కానివ్వండి, తగినటువంటి పనులకు తగినటువంటి ఫలాలను ఇచ్చినటువంటి వాడు దేవదేవుడు. ఉదాహరణకు ఆంజనేయ స్వామి లేదా వెంకటేశ్వర స్వామి లేదా నరసింహస్వామి మండల దీక్ష చేస్తుంటారు. ఆంజనేయ స్వామి మనం మాట్లాడుకుందాం. ఆంజనేయ స్వామి వారికి ప్రతి 40 రోజులకు మండల దీక్ష అని చేస్తుంటారు. నా ఆరోగ్యం బాగలేదు తండ్రి, నా ఆరోగ్యాన్ని కాపాడుతూ ఏంటిదంటే ఆరోగ్యపరమైనటువంటి జీవితాన్ని నాకు ప్రసాదించు స్వామి అని 40 రోజులు ఎవరైతే మండల దీక్ష చేస్తారో అలాంటి వారికి ఆ ఆంజనేయ స్వామి తప్పకుండా వారిపైన దయచూపి అతనికి ఆరోగ్యవంతులుగా చేస్తారు. ఇది విష్ణుత. అంటే ఆ ఫలాలను ఇచ్చినటువంటి వాడు కూడా పరమాత్ముడు. అలాగనే ఒక పక్షి చేయలేదా? పక్షి కూడా చేసింది. శ్రీకాళహస్తీశ్వర అన్నటువంటి సాలెపురుగా చేసింది కదా, స్వామివారికి ప్రత్యక్షం చేసుకున్నారు. ఒక పక్షి తాను ఆ స్వామికి ఎలాగంటే అలాగా తన యొక్క జీవితాన్నంతా కూడా అంకితం చేసుకున్నటువంటిది, సేవ చేసినటువంటి విషయాన్ని మనకు అదృష్టం కావాలని, ఏ సేవ చేయడానికి కూడా అదృష్టం కావాలి. కథమిహి సహే శంకర విభో, ఓ శంకర నాకు ఇలాంటి అదృష్టాన్ని కలిగించు అయ్యా, ఇలాంటి ప్రసాదాన్ని మీరు కలిగించయ్యా. విష్ణుతత్వమైన శివతత్వమైన ఏదైనా కానివ్వండి, ఇలాంటి మాకు అదృష్టాన్ని కలిగించు ఓ స్వామి, నీ పూజ ఫలం వలన మాకు లభ్యమవుతుంది. అనేకమైనటువంటి రాజులు కానివ్వండి, జంతువులు కానివ్వండి, పక్షులు కానివ్వండి, ఆ స్వామికి, ఆ విష్ణువుకు, శివయ్యకు సేవలు చేసి తమ జీవితాలను ధన్యం చేసుకున్నటువంటి అనేకమైనటువంటి కథలు ఉన్నాయి. సాక్షాత్తు మనకు విష్ణువే శివమూర్తికి, శివునికి, మనకు శివుడికి ఏంటిది ప్రార్థన చేసినటువంటి, ఆ శివునికి ఆరాధన చేసినటువంటి విష్ణు చాలా గొప్పగా పద్మాకరాయ నమః అన్నటువంటి పేరు వచ్చిందండి. విష్ణు శివునికి ఆరాధన చేస్తే ఒకసారి విష్ణుమూర్తి ఏం చేశారంటే 1008 కమల పుష్పాలతో ఏం చేశారు, ఆ శివునికి అర్చన చేశారు. ఒక్కొక్క పుష్పముతో స్వామివారికి నామాలు జపిస్తూ ఆ యొక్క శివలింగం పైన అర్పిస్తూ విష్ణు సాక్షాత్తు తపస్సు అనగా ఆ అర్చన చేస్తూ ఉంటే 1008 పుష్పాలతో చేస్తూ ఉంటే చివరికి ఏమైంది, 1008 పుష్పాలు పాపం ఆయన కౌంటింగ్ చేసి అనగా దాన్ని లెక్కబెట్టి తెచ్చినటువంటి ఏవైతే పుష్పాలు ఉన్నాయో 1008 తెచ్చారు. కానివ్వండి, ఆ విష్ణు సాక్షాత్తు విష్ణుమూర్తి ఎప్పుడైతే తెచ్చారో దాంట్లో ఒకటి ఎక్కడో పడిపోయింది. ఎక్కడో అంటే స్వామివారికి కృప చూడండి, ఆ శివుని యొక్క మాయాగల్లవాడు, గొప్పవాడు, దయాకరుడు, అతడు ఆ ఒక పుష్పం ఎక్కడో పడిపోతుంది అంటే ఎక్కడో వెళ్ళిపోతుంది చూద్దాం అంటే మాయాగల్లవాడు శివుడు కదా. ఆ ఎప్పుడైతే ఒక పుష్పం వెళ్ళిపోతుందో ఉండదో ఆ విష్ణు అంటాడు, అయ్యా నేను ఒకవైపు 8 పుష్పాలు తెచ్చాను, ఒక పుష్పం ఎక్కడ పోయింది, ఎటు చూసినా కనపడదు. చివరికి ఏదైతే ఒక పుష్పం ఏదైతే ఉందో నా జీవితం అన్నటువంటి పుష్పం నీకు అర్పిస్తున్నాను, నా జీవితం అన్నటువంటి ఏదైతే నా పూజ అన్నటువంటి ఏదైతే అన్నీ కూడా ఆ పూజతో సమానమైనటువంటి అన్న పుష్పంతో సమానమైనటువంటి విషయం అంటూ ఆ శివయ్యకు సమర్పిస్తారు. అందుకే పద్మనాభాయ నమః అంటారు. అంటే శివయ్యతో అంత స్వామివారు విష్ణుమూర్తి సాక్షాత్తు ఆ విష్ణు శివయ్యకు అర్చన చేసినటువంటి పూజ చేసినటువంటి కథ మనకు అనేకమైనటువంటి కథలు మనకు కనబడతాయి. ఆనాటి నుంచి ఆ యొక్క విష్ణుకు పద్మనాభాయ నమః అన్నటువంటి అనేక పేర్లు ఉన్నాయి. కానివ్వండి, ఇక్కడ మాత్రం మనం ఇక్కడ తలుచుకోవచ్చు. ఒక విష్ణువే సాక్షాత్తు శివయ్యకు అలా ప్రార్థన చేస్తే మనం ఎంత వాళ్ళమండి? ఈ ప్రపంచంలో మనం ఎంత వాళ్ళం? అసలు ఏమీ పనికి రాలేనటువంటి మానవ జన్మ ఇది. జన్మాలకెల్లా ఉత్తమమైన మానవ జన్మ కానివ్వండి, ఆ మానవ జన్మమైనటువంటి ఎప్పుడు ఉత్తమమైనటువంటి మానవ జన్మమవుతుంది అంటే కేవలము ఆ శివయ్య యొక్క పాదాలను నమ్ముకొని ఆ శివయ్య యొక్క చిరస్ ఆ యొక్క నామాన్ని జపిస్తూ ఉంటే, మన యొక్క ఏంటి ఎప్పటికీ కూడా స్వామివారికి అభిషేకం చేస్తూ ఉంటే, ఆ స్వామివారి యొక్క నామాలు జపిస్తూ ఉంటే అప్పుడు ఉత్తమమైనటువంటి జన్మ అవుతుంది. జగద్గురు శంకరాచార్యుల వారు అది చేశారు. కావున ఎన్నో రచనలు చేశారు. వారు ఇచ్చినటువంటి రచనలో గొప్పదైనటువంటి రచన అయితే ఉందో శివానందలహరి అన్నటువంటి విషయానికి చెప్పారు అన్నమాట. అంటే దివి భువి, ఆకాశంలో ఉన్నటువంటి మరి భూమిలో ఉన్నటువంటి అనేకమైనటువంటి జీవరాశులందరూ కూడా నామ సంకీర్తన చేసి మీ యొక్క పూజను చేసి మీకు కృతజ్ఞతాంజలి వేసి వారు ధన్యం చేసుకున్నారన్నటువంటి విషయాన్ని, అలాంటిది అదృష్టాన్ని నాకు కలిగించండి, అలాంటి విషయాన్ని నాకు కలిగించండి, నేను ఏదైతే అనుకుంటున్నానో తప్పకుండా మీరు కల్పిస్తారు అన్నటువంటి విషయాలను మనకు చెప్తున్నారు. మీ కథల ద్వారా ఏవైతే కథలు ఉన్నారో ఆ కథల ద్వారా నన్ను శంకరా ప్రభు ఓ దీనకర. అసలు శంకర అన్నటువంటి పదమే మనకు చాలా గొప్పదైనటువంటి శంకర, హర హర శంకర శివ శివ శంకర అన్నటువంటి పదం ఎంత గొప్పదైనటువంటి ఒక్కసారి ఆలోచించి, శంకర అంటే శుభాలను ఇచ్చేవాడు, మంగళ స్వరూపుడు. ఎప్పుడు కూడా మన జీవితాల్లో శుభాలను మంగళకరమైనటువంటి బోధను చేసినటువంటి వాడు ఆ శివయ్య. అందుకే ఆయనకు శంకర అన్నటువంటి నామం ఉంది. శంకర అంటేనే మంగళం, శుభం. ప్రతి వారికి కూడా శుభాలను, మంచి మంగళాలను, మంచి ఒక పవిత్రమైనటువంటి కార్యక్రమాలు ఇచ్చినటువంటి వాడు కేవలం ఆ శివయ్య మాత్రం. అందుకే ఇక్కడ మనకేం చేస్తున్నాడు, మనకు సుఖాలను, మన యొక్క ఆనందాన్ని ఇచ్చినటువంటి వాడు కేవలం ఆ శివయ్య అంటూ మనకి ఇక్కడ జగద్గురు శంకరాచార్యుల వారు అంటున్నారు. అదే మనకు ఎలాంటి ఫలమైనా కానివ్వండి, మనం ఏదైతే అనుకుంటున్నామో ఆ ఫలాలను ఇచ్చినటువంటి వాడు దాత, ప్రదాత, విధాత అతడు. ఏది కావాలంటే భోలాశంకరుడు. అందుకే భస్మాసురుడు ఎలాంటి వాడండి? భస్మాసురుడు ఎలాంటి వరం పొందాడు? ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ఎవరు కూడా నేను ఎవరి శిరస్సు పైన ఏం చేస్తాను, శిరస్సు పెడితే అంటే చేయి పెడితే తప్పకుండా అతడు భస్మమైపోవాలి అన్నటువంటి విషయాన్ని, అలాంటి వరాలను పొందినటువంటి వారు. అలాగనే చివరికి శివయ్యనే చేయడానికి సిద్ధమయ్యాడు. కానివ్వండి, అక్కడ విష్ణు సాక్షాత్ వచ్చేసి శివయ్యకు కాపాడారు. అనగా చెప్పే తాత్పర్యం ఏంటంటే, ఇలా కోరినటువంటి వరాలను ఇచ్చినటువంటి భోలాశంకరుడు. అసలు భోలాశంకరుడు అంటే ఎంత అమాయకుడు స్వామివారు. అసలు ఎంత అమాయకుడు అంటే అసలు చెప్పలేనటువంటి, ఏది కావాలంటే అది దయామయుడు, ఏది కావాలంటే అది ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను.
మరి అంతేకాదండి, అసలు ఎక్కడైనా ఏ దేవాలయంలో అయినా కానీ చూడండి మీరు, ఆ లింగాకారమైనటువంటి ఆ స్వామివారు ఎలా ఉన్నారు ఒక్కసారి మనం ఆలోచన చేస్తే, కేవలమైనటువంటి స్వచ్ఛమైనటువంటి జలం ఏంటిది, మీ మనస్సు అన్నటువంటి జలాంతో నాకు అభిషేకం చేయండి, అప్పుడే మీ కోరినటువంటి నేను ఫలాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉంటానంటూ ఆ స్వామివారు మనకు చెప్తున్నారు. అది దీనికన్నా మించినటువంటి ఏదీ లేదు ప్రపంచంలో శివతత్వం కన్నా. అందుకే మాతాచ పార్వతీదేవి పితాదేవో మహేశ్వర బాంధవ్య శివభక్తచ్చ. మాతాచ పార్వతీదేవి, ఆ తల్లి పార్వతీదేవి, ఆ తండ్రి భోలాశంకరుడు. నా కుటుంబం ఏంటిది, నా యొక్క ఏంటిది, నా మిత్రులు, నా యొక్క బాంధవులు ఎవరంటే శివునికి ఆరాధించినటువంటి వాళ్ళే. అందుకే మాతాచ పార్వతీదేవి పితాదేవో మహేశ్వర బాంధవ్య స్వభక్తరం. కుటుంబము అంటే ప్రతిది కూడా కుటుంబం అదే అన్నమాట. శివతత్వంలో ఎవరైతే ఉన్నారో, శివునికి ఆరాధించినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా నా కుటుంబం, వారందరూ కూడా నా యొక్క పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి వారు. సాక్షాత్తు ఆది దంపతులైనటువంటి మాతాచ పార్వతీదేవి పితాదేవో మహేశ్వర బాంధవ్య శివభక్తశ్చ, అది కావాలి. ఇది పూజ, ఇది కావలసినటువంటి దీనికన్నా మించినటువంటి లేనే లేదు. అందుకే వారికి ఏమన్నారు, శివయ్యకు ఆది దంపతులు అన్నారు. ఆది దంపతులు అంటే అసలు మొదటిలో ఉన్నటువంటి దంపతులు ఎవరు? ఆ శివయ్య, ఆ అమ్మ జగజ్జనని జగదీశ్వరి. శివయ్యకు ఏ తల్లి లేదు, తండ్రి లేదు, సాక్షాత్తు వారు శివరూపంలో వచ్చినటువంటి భయంకరమైనటువంటి స్వరూపములతో ఉన్నటువంటి అలంకారాలు చేసుకున్నటువంటి ఆ స్వామి, రుద్రాక్షమాలతో ఉన్నటువంటి ఆ స్వామి. చూడండి, ఆ స్వామికి కావలసినటువంటిది ఏంటిది? ప్రియమైనటువంటి జలం మాత్రం. ఆ స్వామి వారు కోరినటువంటిది అగ్నిస్వరూపమైనటువంటి నా యొక్క మూడు నేత్రాలతో అగ్నిస్వరూపమైనటువంటి దీన్ని చల్లార్చడానికి కేవలం నీ మనస్సు అన్నటువంటి పవిత్రమైనటువంటి జలం మాత్రం కావాలని ఆ శివయ్య ఒకటే కోరుతున్నారు. కావున మనమందరం కూడా, భక్తులమందరం కూడా ఒక్క చంబెడు జలాన్ని, పవిత్రమైనటువంటి జలాన్ని ఆ శివాలయములో వెళ్ళి ఆ స్వామివారికి సమర్పించినట్లయితే అదే పూజ అంటూ స్వస్తి. సర్వే జనః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.